Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలాంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, సబ్స్క్రైబర్స్ లైక్స్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క మెసేజ్ చేరాలనే మన యొక్క ఉద్దేశం. ప్రతి దో రోజు దాదాపు మూడు నుంచి నాలుగు గంటలు వీడియో చేయడానికి సబ్జెక్ట్ సేకరించడం జరుగుతుంది. విద్యార్థులకు ఒక మంచి సబ్జెక్ట్ అందించాలని చెప్పేసి ఆల్మోస్ట్ సమయం కేటాయించడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని అప్డేట్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఎక్కువ మందికి ఈ వీడియో చేరాల్సిన అవసరం ఉంది. చాలామందికి రూరల్ ఏరియాస్లో, గ్రామీణ ప్రాంతాల్లో గైడెన్స్ అందుబాటులో లేకపోవడం అనే ఒకే ఉద్దేశంతో మన గ్రూపు టూ థౌజండ్ ట్వంటీ వన్లో ప్రారంభించాం. మరి ఆ యొక్క ఏం ముందుకు వెళ్ళాలంటే తప్పకుండా ఎక్కువ మందికి ఈ యొక్క మెసేజ్ చేయాల్సిన అవసరం ఉంది. వాట్సాప్ గ్రూప్లో కూడా ఎక్కువ మందిని చేర్పించండి. చాలామందికి మన వాట్సాప్ గ్రూప్స్ గురించి ఇప్పటికే తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామందికి తెలిసి చేరింది. ఇంకా ఎవరైనా జాయిన్ కాని వాళ్ళు ఉంటే వాళ్ళకి గ్రూప్స్ లింక్ షేర్ చేయండి, గ్రూప్లో జాయిన్ చేయించండి, తప్పకుండా వాళ్ళు గుర్తుంచుకుంటారు. మరి కేఆర్ పర్సనల్ గ్రూప్స్లో కూడా అవసరం ఉన్న వాళ్ళు మీ పిల్లలకు సంబంధించి పర్సనల్ గైడెన్స్ కోసం లేదా వెబ్ ఆప్షన్స్ యొక్క ప్రయారిటీ లిస్ట్ మీకు ప్రతి ఎంట్రీకి సంబంధించింది పొందాలనుకున్న వాళ్ళు, ప్రత్యక్షంగా ఫేస్ టు ఫేస్ కౌన్సిలింగ్ కావాలనుకున్న వాళ్ళు కావచ్చు, లేదా ప్రతి అప్డేట్ని క్షణాల్లో మీకు అందించాల్సిన అంటే తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కేఆర్ mentorship గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వచ్చు. దాని ద్వారా కూడా మీకు సంపూర్ణమైన సహాయం అందజేయబడుతుంది. మరి ఈరోజు ఒక ప్రధానమైన అంశం ఏంటంటే, మనకు జేఈ మెయిన్స్, చాలా వరకు వివిధ ప్రైవేట్ యూనివర్సిటీ పరీక్షలు, deemed universities, BITS, triple I T Hyderabad లాంటి ప్రవేశ పరీక్షలు, నెక్స్ట్ మన తెలంగాణ ఎంసెట్, ఏపీ ఎంసెట్ పరీక్షలు, ఇవి చాలా వరకు మనం ఒక పది నుంచి పన్నెండు పదమూడు వరకు ఎంట్రన్స్లో మీకు కొన్ని తెలియపరచడం ఉంది. ఆల్మోస్ట్ ఒక ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై పరీక్షలు రాయాల్సి ఉంటుంది. కానీ అన్నీ మనం రెఫర్ చేయడం లేదు. కొన్ని ప్రధానమైనవి మీకు గ్రూప్స్లో షేర్ చేస్తున్నా, అవి వచ్చినప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దాంట్లో ఒక ప్రధానమైన పరీక్ష COMEDK, అంటే కర్ణాటకలో ఉన్న, కర్ణాటక రాష్ట్రంలో ఉన్న మన పక్క రాష్ట్రమే ప్రధానమైన టాప్ మోస్ట్ ఇంజనీరింగ్ కాలేజీలో మీకు అడ్మిషన్ పొందాలంటే ఈ COMEDK entrance పరీక్ష రాయాల్సి ఉంటుంది. మరి ఎందుకు కామెడీకేకు ఇంత ఇమేజ్ ఉంది, ఎందుకు ఇంత ప్రిఫరెన్స్ ఉంది అంటే, ఆల్మోస్ట్ ఇటు తెలంగాణ విద్యార్థులు కానీ అటు ఏపీ విద్యార్థులు కానీ కర్ణాటక రాష్ట్రం మన పక్కనే ఉన్న రాష్ట్రం కాబట్టి ఎంసెట్లో కనుక మీకు టాప్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో సీట్లు లభించకపోతే, లేదా టాప్లో లభించిన అంతకంటే టాప్ కాలేజీలకు మించిన ఇంజనీరింగ్ కాలేజెస్ మనకు COMEDK ఇంజనీరింగ్ కాలేజ్ లిస్టులో ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎప్పుడో ఎస్టాబ్లిష్ అయిన కాలేజెస్ ఉన్నాయి. రామయ్య ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఆర్వి కాలేజ్ కావచ్చు, బెంగళూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కావచ్చు, నిత్య మీనాక్షి కావచ్చు, చాలా వరకు so many engineering college almost రెండు వందలకు పైగా ఇంజనీరింగ్ కాలేజీలో ఈ COMEDK ఎంట్రన్స్ ద్వారా మీకు అడ్మిషన్స్ లభిస్తాయి. COMEDK ఎంట్రన్స్ ద్వారా మనం టాప్ టెన్ కాలేజెస్ ఏంటి, టాప్ ట్వంటీ ఏంటి, టాప్ ఫిఫ్టీ ఏంటి, లాస్ట్ టైం కూడా మీకు ప్రయారిటీ లిస్టు టాప్ కాలేజీ వారిగా కామెడ్కేకి ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఎంసెట్లో మనకు ఇక్కడ సీట్ వచ్చి టాప్ ఇన్స్టిట్యూషన్లో సీట్ వస్తే మనకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్తో మనం ఫ్రీగా ఇక్కడ చదువుకుంటారు. జేఈలో వస్తే మనం అదృష్టవంతులు, ఎందుకంటే ఐఐటి, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్ లేదా త్రిబుల్ IT Hyderabad కానీ బిట్స్ కానీ ఇట్లాంటి బ్రాండెడ్ ఇన్స్టిట్యూషన్లో వచ్చిందనుకో మనకు తిరుగులేదు. మరి ఇలాంటి అవకాశాల్లో మనకు లేనప్పుడు వేరే డీమ్డ్ యూనివర్సిటీలకు వెళ్ళాలంటే ఫర్ ఎగ్జాంపుల్ విట్ కానీ, మణిపాల్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, మీకు నెక్స్ట్ అమృత కానీ ఇలాంటి యూనివర్సిటీలకు కనుక మనం వెళ్ళాలంటే కనీసం ప్రతి సంవత్సరం మనం ఆరు నుంచి ఏడు లక్షల వరకు విత్ హాస్టల్ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మరి చాలా వరకు వాటికి తీసిపోని విధంగా ఉన్న కామెడికేలోని టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో మీకు కేవలం రెండు లక్షల నుంచి మూడు లక్షల లోపే మీకు ఎవ్రీ ఇయర్ అడ్మిషన్ ఫీజుతో సంవత్సర కాలం పాటు మీరు ఇంజనీరింగ్ చదవచ్చు. మళ్ళీ ఎక్కడికో వెళ్ళి దూర ప్రాంతాలకు వెళ్ళి ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలు వెళ్ళే కన్నా మన రాష్ట్రాన్ని ఆనుకునే ఉన్న ఈ యొక్క ఇంజనీరింగ్ కాలేజ్లో మీరు జాయిన్ అవ్వచ్చు. మరి పూర్తిగా కామెడికేలో వచ్చిన ర్యాంకు ప్రాతిపదికన మాత్రమే మీకు దీంట్లో అడ్మిషన్ లభిస్తుంది. మనకు మంచి ర్యాంక్స్ వస్తే ఆల్మోస్ట్ అట్లీస్ట్ ఒక ఐదు నుంచి పదివేల లోపు ర్యాంక్ వచ్చినా మీకు ఒక టాప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోపు COMEDK ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉంది. ఫీజు కూడా చాలా నార్మల్ ఫీజు, సేమ్ మనకు తెలంగాణ రాష్ట్రం కంటే కొంత ఎక్కువ. మనకి ఇక్కడ ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ ఉంటుంది, అక్కడ కొంత ఉండదు అనుకోండి. అంటే మీకు ఆల్మోస్ట్ పన్నెండు లక్షల్లో ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది COMEDK ద్వారా మీరు తీసుకుంటే. టాప్ ఇన్స్టిట్యూషన్లో సీట్ వస్తుంది, ప్లస్ ఇంజనీరింగ్ దాదాపు పన్నెండు లక్షల్లో కంప్లీట్ అయిపోతుంది. మరి ఇక్కడ మనం ఇంతకుముందు గతంలో ఒకవేళ మేనేజ్మెంట్ సీట్లు తెలంగాణలో కొనాలనుకుంటే ఈ పన్నెండు లక్షలు ఓన్లీ డొనేషన్ రూపంలో మనకు కాలేజీలో డిమాండ్ చేస్తున్నారు. కొన్ని కాలేజీలు అయితే పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు కూడా డొనేషన్ డొనేషన్ రూపంలో టాప్ కాలేజ్ డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క డొనేషన్ వ్యవహారం అందరికీ తెలిసిన విషయమే. ఆల్మోస్ట్ కొన్ని లక్షలతో కూడుకున్న పని అది. ఒక మామూలు విద్యార్థి డొనేషన్ పెట్టి చదువుకోలేని పరిస్థితి.
మరి ఇలాంటి తరుణంలో మనం COMEDK entrance రాయడం ద్వారా, దీనిలో కూడా ర్యాంక్ పొందడం ద్వారా మనకు ఈజీగా తక్కువ అమౌంట్తో మనం ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మనకు ఆల్మోస్ట్ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వచ్చే అవకాశం ఉంది. రాగానే మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎంట్రన్స్ పరీక్ష ఏప్రిల్లో ఉండవచ్చు. దాదాపు జోసా టైంలోనే ఈ కామెడీకి సంబంధించిన అడ్మిషన్స్ కూడా ఉంటాయి. ఎవ్రీ ఇన్ఫర్మేషన్ మీకు ఇటు గ్రూప్స్ ద్వారా, వీడియోస్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అంటే జేఈలో లేదా తెలంగాణ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో రాలేని విద్యార్థులకు ఒక నామమాత్రము అమౌంట్తో, అంటే కనీసం ఇయర్లీ రెండు నుంచి మూడు లక్షలతో ఇంజనీరింగ్ టాప్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో చదివే ఒక మంచి ఆప్షన్ కామెడీకే. కాబట్టి దీన్ని కూడా తప్పనిసరిగా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ అప్లై చేయాలని కోరుతూ, కామెడీకి సంబంధించిన భవిష్యత్తులో మరిన్ని వివరాలు మీకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు కానీ అడ్మిషన్ సమయంలో కానీ కూలంకషంగా డీటెయిల్డ్గా మీకు కేఆర్ గైడెన్స్ వివరిస్తుంది. ధన్యవాదాలు.